అరటిపువ్వు కర్రీ. దీనికి ఒక అరటిపువ్వు తీసుకోవాలి. అరటిపువ్వు తీసుకుని ఇలా ఒలిచేసుకోవాలి. ఈ పైన ఇవన్నీ తీసేసి అరటి పువ్వుకి మధ్యలో అవన్నీ ఇవన్నీ ఒలుచుకోవాలి. ఈ విధంగా వస్తాయి. ఈ మధ్యలో కూడా వీటిని దొంగలు అంటారు, అవి కూడా తీసేసాను. ఇలా తీసేసుకోవాలి మొత్తం అన్నీను. ఈ పైన కూడా ఇవి ఉంటాయి, ఇవి కూడా తీసేసుకోవాలి. ఇలా అన్నీ సపరేట్ చేసి పెట్టుకుని మనం కూర తయారు చేసుకునేందుకు రెడీ అవ్వాలి. ఈ మధ్యలోది ఇలా ఉంటుంది. ఇలా ఉన్నది ఇది కూడా కట్ చేసుకోవాలి. ఇంతవరకు వస్తే చాలు. ఇంకా మా లోపల ఎందుకంటే ఇదంతా కొద్దిగా వగరు ఉంటుంది, ఇలా పెద్దగా ఉన్నవన్నీ వగరుంటాయి. అందుకని ఇవి తీసేసుకుని ఈ మధ్యలోది ఇంకా తీయటానికి రానిదంతా తీయకుండా ఇలా ఉంచేసుకుని మనం కట్ చేసుకోవాలి. ముందర వీటిని అన్నిటినీ నీళ్ళల్లో వేసి క్లీన్ చేసుకోవాలి ఒకసారి. ఇలా క్లీన్ చేసుకున్నవన్నీ మంచిగా వాష్ చేసుకున్నవి చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఓ మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలి. ఎందుకంటే తొందరగా నలుగుతుంది, అందుకని పెద్ద పెద్ద వేస్తే నలగవు కదా, తొందరగా అవదని ఇలా చిన్న చిన్నగా చేశాను. మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా ఇది కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. చివరికి ఉన్నది ఇది కూడా ముక్కలుగా ఉన్నది కూడా ఇందులో వేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇది కూడా మనం మిక్సీ చేసుకోవాలి. కూరకి ముందర పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవాలంటే బండి పెట్టుకుని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు పోపు వేసుకోవాలి. మిరపకాయ ఒకటి ముక్కలు చేసి వేసుకోవాలి. పోపు వేగింది. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు చేసి వేసుకోవాలి. మిక్సీ చేసుకున్న అరటి పువ్వు ఇలా మెత్తగా చేశాను. ఈ మెత్తగా చేసింది ఇప్పుడు వేసేసుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయేదాకా ఇది మగ్గించుకోవాలి. కూర మగ్గుతున్నది. కూరకి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు బాగా మిక్స్ చేసుకోవాలి.
కొద్దిగా చింతపండు నానబెట్టి ఇలా రసం తీసి పోస్తున్నాను. ఇలా పోసుకోవాలి, ఎందుకంటే ఇది కొద్దిగా వగరగా ఉంటుంది కదా, ఈ చింతపండు పులుపుకి కూర మంచి టేస్ట్ వస్తుంది. అందుకని ఆ వగరు కూడా ఉండదు. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగాను. లో ఫ్లేమ్లో పెట్టే మనం చేసుకోవాలి. ఇది కొద్దిగా శ్రమతో కూడుకున్న పనే, ఈ కూర చేసుకోవటం, ఇవన్నీ ఒలుచుకోవటం టైం పడుతుంది కదా. ఇది కొద్దిగా శ్రమే కానీ రుచిగా ఉంటుంది. ఇది కూడా వెరైటీ, మనం ఎప్పుడు ఒకటే రకం కూరలు చేసుకోకుండా ఈ వెరైటీగా ఇలా కూరలు చేసుకుంటే కూడా బాగుంటుంది. కూర మగ్గింది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా రెండు స్పూన్లు ఆవు పొడి, ఇంకో రెండు స్పూన్లు నువ్వుల కారం, ఇలా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. ఇది కూడా ఇందులో వేసేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కూర బాగా ఫ్రై అయింది. ఒక రెండు స్పూన్లు కారం చూసుకుని వేసుకోవాలి. కారం తినేందుకు ఎంత కారం కావాలో అంత కారం వేసుకోవాలి. లాస్ట్కి కొద్దిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అరటిపువ్వు కర్రీ రెడీ అయింది. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.